ఓకే.
సో అందరికి నమస్కారం అండి. నేను నిన్ననే సినిమా చూడడం జరిగింది. ఆ, ముందుగా ఈ సినిమాతో సక్సెస్ అందుకున్న చెర్రీ గారికి ప్రొడ్యూసర్గా కంగ్రాట్స్ చెప్తున్నాను నేను. మీరు ఇంక ఇట్లనే చిన్న సినిమాలు చాలా తీయాలని కోరుకుంటున్నాను నేను. తర్వాత డైరెక్టర్ రితేష్ రాణా గారు, మీ వర్క్ ఫాలో అవుతున్నాను నేను. మీరు ఇట్లనే ఇంకా కామెడీ సినిమాలు చేసి నవ్వించాలి అందరినీ. తర్వాత సింహ, ఇట్లాంటి సినిమాని మీరు ఇంత బాగా మోసినందుకు మీకు కంగ్రాట్స్ అండి. ఫైనల్గా చెప్పాలంటే Satya, మీరు స్టార్ కామెడీ అనే పేరు సినిమాతోని మీరు ఇంక ఇలాగే అందరు నవ్వించాలని కోరుకుంటున్నాం. తర్వాత ఈ సినిమాలో అన్ని డిపార్ట్మెంట్స్ అండి, మ్యూజిక్ కాలభైరవ్ గారు కానీ అందరూ, డిఓపి మా ఫ్రెండ్ సురేష్, సో అందరూ చాలా అద్భుతంగా చేశారు. మీరు అందరి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. Thank you.
Sir ఇంకా ఉండండి సార్. అసలు సినిమాకి మీరు చిట్టి కోసం వెళ్ళారా లేకపోతే ఏంటి, ఎవరి కోసం వెళ్ళారు సినిమా చూడడానికి?
నేను చెర్రీ గారు ప్రొడ్యూసర్ కోసం వెళ్ళాను నేను.
ప్రొడ్యూసర్ కోసం అంటే నెక్స్ట్ సినిమాని లైన్లో పెట్టుకోవడానికి, అంతేనా?
అంతే అంతే.
ఓకే. సో మీ మీకు ఎలా అనిపించింది అంటే జాతిరత్నాలు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని ఆ టైంలో, ఆ మధ్యకాలంలో అసలు సినిమాలే లేకుండా ఉంటే జాతిరత్నాలు అనేది థియేటర్స్లో వచ్చి నిజంగా ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా అందరు నవ్వుకున్నారు. సో ఈ సినిమా మీకు ఎలా అనిపించింది? ఆ రైటింగ్ కానీ లేకపోతే రితేష్ గారి రాణగారిది అది ఎలా అనిపించింది?
అదే అండి, థియేటర్లో మళ్ళీ అంత వైబ్ అంటే ఆడియన్స్ అంతా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అది రితేష్ వర్క్ ఎప్పుడు ఫాలో అవుతూ ఉన్నా నేను. సో అంతే.
Thank you అండి. అలాగే Saripodha Sanivaaram లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని అందుకొని ఇప్పుడు ఈ సినిమా గురించి మీరు నిన్న చూసారని చెప్పి విన్నాము. సో మీకు ఎలా అనిపించింది మీ మాటల్లో?
Yeah, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన అందరికీ uh, నమస్కారం. రితేష్, uh, see, అంటే ఒక డైరెక్టర్గా ఫస్ట్ నీ గురించే మాట్లాడాలి. Big fan of your work, man. అంటే see, the thing is, there are very few film makers who has that visual grammar and visual comedy. So అది నువ్వు పుల్ ఆఫ్ చేసిన విధానం వచ్చేసరికి నాకు మత్తు వదలరాలో సర్ప్రైజ్ అయ్యాను నేను, హ్యాపీ బర్త్డేలో సర్ప్రైజ్ అయ్యాను, దీనిలో కూడా వచ్చేసరికి surprise me again. So it's not so easy, you kept doing it again and again. ఒకనొక సీక్వెన్స్లో వచ్చేసరికి ఇప్పుడు అజయ్ గారిది, సత్యాది, సింహాది అంతా వచ్చేసరికి ఒక రౌండ్ ట్రాలీ ఒకటి ఉంటుంది with light change and so అలాంటి ఒక సీక్వెన్స్ వచ్చేసరికి అది ప్రాపర్గా రాయాలి, ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయాలి, అన్ని departments on par in sync పనిచేయాలి. సో అలాంటి ఎన్నో సీక్వెన్స్ నాకు గుర్తుంది ఒకటే యాక్చువల్గా, బట్ ఎన్నో sequences you have done it so beautifully. So I'm looking forward to the next one, whether it whether it is Mathu Vadalara three or Mathu Vadalara two or <laughs> so I'm looking forward and big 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 congratulations. And Simha, నాకు చూసినప్పుడు నాకు ఒకటి ఏమనిపించిందంటే మనకి చాలా తక్కువ రిలేటబుల్ ఫేసెస్ ఉంటాయి యాక్చువల్గా. So when you're on screen వీడు మనలో ఒకడ్రా అని చెప్పి అనిపించే ఫేసెస్ చాలా తక్కువ ఉంటాయి యాక్చువల్గా. So you are one among us అని చెప్పి ఆడియన్స్ ఫీల్ అయ్యే ఒక natural acting and natural face ఉంది యాక్చువల్గా. So Simha, I'm looking forward to many many wonders that you're going to do. And the big brother Bhairava, big fan of your work and Colour Photo కానీ కార్తికేయ టూ కానీ మీరు చేస్తున్న వర్క్ ప్రతి ఒక్కటి వచ్చేసరికి it's outstanding. I'm very much looking forward for your next projects. And Satya Satya యాక్చువల్గా సరిపోదా శనివారంలో వచ్చేసరికి ఒకనొక రోల్, అంటే మామూలుగా Satya ఒక రోజు రోల్ అలాంటివి చేయడు, నా కోసం చేశాడు. నేను అది కూడా వచ్చేసరికి కష్టపడి బతిలాడి చేయించి ఎడిట్లో తీసాను. అది చెప్పేయాలి. సో రేపు డిలీటెడ్ సీన్ ఎలాగో వచ్చేసరికి రిలీజ్ చేయబోతున్నా, ఇప్పుడు చెప్పేస్తే బెటర్ అది. So Satya, it's been a blessing, అంటే నీ నీలాంటి ఒక పర్సన్తో వర్క్ చేయడం అనేది. ఎస్జే సూర్య గారు మామూలుగా వచ్చేసరికి ఎవరిని పొగడరు ఆయన. సార్ యారు సార్ అవరు అవరు తమిళ్లో వడివేలు మాదిరి ఇరుకారు సార్ ఇంకా అని చెప్పి అన్నారు. సో it's Vadivelu అంటే ఆ, ఆయన వచ్చేసరికి ఆయన ఒక కల్చరల్ ఐడెంటిటీ అక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఆ, మనకి బ్రహ్మానందం గారు స్క్రీన్ మీద కనిపించగానే ఎలా నవ్వుతారో వెంటనే ఇ- ఆయన ఏం చేస్తారో మనకు తెలియదు, వెంటనే నవ్వేస్తాం. అట్లా ఆ స్టేటస్ అటైన్ చేసుకున్నావు Satya నువ్వు. ఇప్పుడు నువ్వు స్క్రీన్ మీద కనిపించగానే నవ్వేస్తున్నారు యాక్చువల్గా. నువ్వు నువ్వు డైలాగ్ చెప్తావా లేకపోతే ఇంకేమి ఏం చేస్తావో కూడా ఆలోచించట్లేదు. సో అలాంటి ఒక స్టేటస్ అటైన్ చేసుకోవడం చాలా కష్టం యాక్చువల్గా. నువ్వు అసలు ఈ సినిమాకి వచ్చేసరికి నువ్వు ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయావు. అండ్ నాకు తెలిసి ఆ క్లైమాక్స్లో పదహారేళ్ళ వయసుకి నువ్వు వేసిన డ్యాన్స్కి మళ్ళీ రేపు వినాయక చవితి నిమజ్జనానికి మళ్ళీ ఆ సాంగ్ మళ్ళీ దానికే డ్యాన్స్ వేస్తారు అనుకుంటా అందరూ. సో అంత అసలు థియేటర్ మొత్తం వచ్చేసరికి ఒక్క రకంగా ఊగిపోయింది అసలు ఆ సీక్వెన్స్కి. అండ్ కార్తిక్ సార్, మా సరిపోదా ఎడిటర్ సార్, బ్యూటిఫుల్ వర్క్, చాలా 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 బాగుంది యాక్చువల్గా. మీరు ముందు ముందు నుంచి చెప్తూనే ఉండేవాళ్ళు ఈ సినిమా గురించి ఎలా ఉండబోతుందని చెప్పని, చాలా చాలా బాగుంది. అండ్ చెర్రీ గారు sir, congratulations for another blockbuster. And Raja and Sunil గారు, జీవన్, రోహిణి గారు, సార్ మీ పేరు నాకు తెలియదు, బాజీ ఓర్నా కొడుక పేరు ఇద్దరు, వాళ్ళిద్దరూ చాలా బాగా చేశారు. So for each and every one, to the whole team and Naveen గారు అండ్ రవి గారు, congratulations on another blockbuster. Thank you, thank you so much.
Thank you Vivek గారు, thank you so much. So నిన్ను.